Good morning friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. చాలా మందికి ఏంటను ఇన్ని డేస్ అయింది వీడియో పోస్ట్ చేయక, ఏం జరుగుతున్నాయి, ఏం గొడవలు ఏంటి అని చాలా చాలా ఇదిగా ఉంది. గొడవలు మాత్రం నాకు న్యాగి కాదండి. దాని గురించి క్లియర్గా ఒక వీడియో తీసాను, కానీ మళ్ళీ దాంట్లో వేరే మ్యాటర్ వచ్చేసింది. ఆ మ్యాటర్ ఇప్పుడే రివీల్ చేయాలి అనుకోవట్లేదు, అందుకని ఇంకా మళ్ళీ ఆ వీడియో అయితే ఏం పోస్ట్ చేయలేదు. నిన్నైతే ఫుల్ గాలి దుమ్ము, పెద్ద వానండి, అసలు చాలా పెద్ద వాన వచ్చిందనమాట. అసలు కనీసం ఇంట్లో నుంచి బయటికి వచ్చేంత ఏమంటారు ఆగను కూడా ఆగలేదు, అంత కూడా ఆగలేదనమాట. ఫుల్గా వచ్చింది వాన అయితే, ఫుల్ గాలిదుమ్ము వాన. ఇంకో విషయం ఏంటంటే మాకు తెలిసిన ఆయనే ఆ గాలిదుమ్ములో చెట్టు పడిపోయి చనిపోయాడు కూడా రోడ్డు మీద. ఇంకా ఆయన ఇంకా దహనం అవ్వలేదు. రేపు ఇవాళ ఇవాళ నిన్న చనిపోయాడు కదా, ఇవాళ దహనం అనమాట. సో అంత పెద్ద గాలిదుమ్ము వచ్చేసింది. కానీ చాలా బాధేసింది అసలు. చాలా దగ్గర వాళ్ళు అనమాట, చుట్టాలు, పక్కనే మా ఇంటి పక్కనే ఉండేది అప్పట్లో. ఇప్పుడు అక్క పెళ్ళి అయిపోయిన తర్వాత వేరే చోటుకి వెళ్ళారు. పిల్లలు కూడా కొంచెం పెద్దోళ్ళే అయ్యారులేండి. చనిపోయాడు గాలిదుమ్ము వచ్చేసి. సో ఇన్ని రోజులు అసలు ఏమైంది, ఏం జరిగింది, ఆ గొడవలేంటి, ఏమైంది ఏంటనేది ప్రతిదీ డీటెయిల్డ్గా వీడియోస్ తీసుకుంటానే వచ్చాను, పోస్ట్ చేస్తాను. టైం వచ్చింది, కొంచెం కొంచెం పక్కన పెట్టాను అంతే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన విషయం అందరికీ తెలిసే. నేను వచ్చిన పర్పస్ వేరు, ఇక్కడికి వచ్చింది తర్వాత జరిగిందంతా వేరనమాట. నేను మా చెల్లెలు కూతురిది ఫంక్షన్ ఉంటే వచ్చాను. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. ఆ వీడియో అన్న పోస్ట్ చేయాల్సింది, ఇంక ఈ వీడియో తర్వాత చూసుకొని ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పటి వరకు ఒకసారి ఒక రెండు సార్లు వీడియోలో చూపించాను మా తాతయ్యని, ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి మా తాతయ్య. మా తాతయ్య దగ్గర దగ్గర నైంటీ ఫైవ్ ప్లస్సే ఉంటాయండి, నైంటీ ఫైవ్ ప్లస్ ఉంటాయి. ఇంకా మనిషి వంగలేదు, మంచిగా నడుస్తాడు. చిన్న హెల్త్ ఇష్యూ ఒకటి ఉంది, అది తప్ప మొత్తం పర్ఫెక్ట్ ఆల్ రైట్ అనమాట. ఓ నాగి ఏంది? సో ఇది మా తాతయ్య. మా తాతయ్య చేసిన చుట్ట చూపినా తాత, సుట్టియే సుట్టి. ఇది మా తాతయ్య తయారు చేసిన చుట్ట. ఇది నేను షార్ట్ తీసాను మా తాతయ్య చుట్టేటప్పుడు, ఆ షార్ట్ కూడా పెడతాను. ఏంలే, ఇవి హెల్త్కి మంచిది కాదులేండి ఇలాంటివి, కాకపోతే ఎప్పుడో కానీ చూడం కదా అలా. ఇంకోటి చుట్టూ నవ్వుతావేంది, ఇంకోటి చుట్టూ వీడియో తీస్తా, నవ్వుతాను, వీడియో తీస్తా చుట్టవే. ఇగో వీడియో తీస్తా చుట్టిగో ఆకులు, ఈ ఆకులతోనే. ఏది పొగాకేది, పొగాకేది లేదా? ఆ జేబులు ఉంది నీ అమ్మ. తీ తీ, మా నాన్నోళ్ళ నాన్న తీయే తీ.
మా నాన్న నాన్న మా లక్కీ అయితే తాత అంటే తాత కాదు, ఈయన తాత కాదు, ఆయనే తాత, ఒక్కలే ఉంటారని అనుకుంటుంది. తాత కాదు తాత కాదు అంటున్నాడు, చుడుతున్నాడు. షార్ట్ తీస్తాను ఆగండి మళ్ళీ ఒకసారి, లేదంటే లాంగ్ వీడియో కన్నా షూట్ చేస్తా. తీసాడు, మూసి మూసి భలే నవ్వుతున్నాడు కదా. ఇలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. సో మా తాత చుట్టమ్మ చుట్ట చుట్ట చుడుతున్నాడు, చుట్ట ఈ చుట్ట చుడుతున్నాడు మా తాత. ఈ చుట్ట మోదుగాకంటారండి ఆకుని, మోదుగాకంటారు. నువ్వు తీ బావ, నేను పక్కన ఉంటా. ఆకు ఖరాబ్ అవుతుంది అంటాడే.
నువ్వు తాగుతావా
నాకేందుకు నువ్వు తాగుతావా అంటున్నా. నువ్వు తాగు, నీకే. నాయనమ్మే చుట్టుకుంటుందా, నువ్వు చుట్టిస్తావే నాయనమ్మకి? నాయనమ్మకి నువ్వే చుట్టిస్తావా, నాయనమ్మ చుట్టుకుంటుందా?
అది ఎంతో
అదే చుట్టుకుంటుందా?
చెప్పలేకుండా
ఏదా
అమ్మ తాగుద్ది అది.
తాగదు,
అది ఎప్పుడో
ఎప్పుడో కాలుతుంది. అవును. జలగం వెంకటమ్మ నాయనమ్మ ఉందిగా, జలగం వెంకటమ్మ ఆ ఫ్రెండు, ఆ ఇద్దరు తాగుతారు.
అది మా మేనమా బిడ్డ.
అవునా? చచ్చిపోయిందా ఉండదా? పోయిందా?
అది పోయింది, మూడు పోయింది, అంత పోయింది.
పెండ్లం పోయింది, కొడుకు పోయింది.
అడ్డంగా ఇది.
ఆ పెద్ద రెండు రోజులకు మూడు రోజులకు శవం చింపలు చింపలు.
అవునా? జలగం రాములు ఆయన పేరు.
ఆయన కరెంట్ షాట్ కొట్టి ఆయన చచ్చిపోయిండు. మోటార్ పెడతాను పోతే కరెంట్ షాట్ వచ్చి ఆయన చచ్చిపోయిండు.
వాడు బాయ్.
ఇప్పుడు కోటేష్ అన్న ఆడు వాడి పేరేం పేరు ఉండే తమ్ముడు అవుతాడు.
ఇద్దరే ఉన్న వాళ్ళిద్దరే మిగిలిపోయారు పాపం. ఇట్లా అయింది. కొన్ని వాళ్ళు అదులు చేసి కొన్ని కోసేయనా పచ్చిమిరపకాయలు చింతకాయలు ఉరికినాయి.
ఆకులు పట్టుకో, పడిపోతాయి.
దొరికితే
ఇది దొరికిద్ది కదండి మనకి అక్కడ షాప్ దగ్గర కావాలంటే.
దొరుకుద్ది అక్కడ విజయవాడలో ఉంటుందా పొగాకు?
బొచ్చడు దాని ఇగో నిలువు కట్టేలాగా తీయి, మధ్యలోకి సమానంగా సమానంగా తీస్తున్నాడు. ఎంత పొడవు ఆగదీశాడు. చాలా అది గట్టిగా పట్టుకోవాలి ఒక దగ్గరికి. మనం చాలే
ఒక పిల్లగాని పోయిరే పోయిరే.
సాతోళ్ళింటికి వేర్లే. చివరికి పెట్టాడు.
చక్కెర ఎవరు ఇక్కడ పెట్టింది? ఇక్కడ తిప్పలే కొద్దిగా చక్కెర పప్పులేస్తా.
ఉమ్.
ఇంత మంచిగా కొనుక్కుదావు పప్పు.
ఇప్పుడు ఇట్లా ఇట్లా అని నేను తీసేస్తా. కొరక ఇది తీసేనా? నేను చూసినా, నాకు తెలుసు, మీకు తెలీదుగా. ఓ రింగు పోయింది.
దగ్గర తక్కువ చేయి.
ఇంకానా? నువ్వు ఇట్లా అనేసరికి అది లూజ్ అయిపోయింది.
అంతే, సుట్ట రెడీ. వీటిని మోదుగాకులు అంటారు. పొగ పొగాకు ఇట్లా కాలుస్తారు అంటాడు. అలా చెప్పు, సుట్ట తాగొద్దని చెప్పు, సుట్ట తాగక్రి అని చెప్పు, మంచిది కాదు.
చాలా
వీళ్ళకి ఫోన్లో ఫోన్లో ఆయనకు కాదు. కాలువ ఇక అది కాలు, అది కాలు, కాలువే.
ఏం కావాలి
సుట్టగాలమ్మ, సుట్టగాలు,
ఎడిపోయిరు?
తాతగారింటికి.
నువ్వు ఎడిపోయినావు?
సుట్ట తాగుతావా? తాగుతావా? తాగు. వద్దాట.
జుట్టు ఎవరు వేసిర్రు లక్కీ? జుట్టు
వచ్చింది.
ఎవరు వేసిర్రు?
జుట్టు ఎవరు వేస్తారా నీకు?
తాత.
తాత.
నువ్వే
తర్వాత తీసి నేనే పెట్టాక అనుకున్నాను.
నాకు
వద్దొద్దు, ఇది పెట్టొద్దు, తాతకి కావాలి.
చెంప పగిలిపోవాలి.
గిడకే పేరు కొద్దిగా.
ఏంటిది కుర్చా? ఎండపడ కావాలట. కాసేపు కూర్చుంటా అన్నాడు, చేస్తానంట. Super super.
Super మచ్చి.
ఏ ఈ నీళ్ళన్నీ ఇక్కడి మా అమ్మయ్య చూడు, దీని వెనకాల ముందు ఎట్లొస్తుందో.
నువ్వు అది తీసుకున్నావని ఇంకో తీసుకున్నా తాత.
నేను కాలుస్తా అనుకొని తీస్తున్నాడా?
కాదు.
బా మా బాపు ఇప్పుడే పచ్చిగడ్డి తీసుకొని వచ్చిండు దూడలకి. రెండు ఇక్కడనే ఉన్నాయానే, ఒకటి అది తీసుకుపోయినావా?
ఇది అమ్మమ్మదే, ఇది అమ్మమ్మదే, ఇది అమ్మమ్మదే, ఇది అమ్మమ్మదే.
ఇది మేస్తా ఉంది. దీనికి వేసిన గడ్డి కోడి కూడా లాక్కెళ్ళిపోయి తింటుంది. ఇదిగోండి, ఇదే ఇది మెయిన్ అసలు. వెనకాల ఆ గుంట తవ్వించి అది పూడిపించాలి. ఇదంతా కొంచెం మొరం పోసి హైట్ లేపి గేదెలకు పాకలాగా వేయాలని. అసలు వర్షం వస్తే ఇళ్ళనే అయిపోతుంది, ఇలా ఉంటే చాలా ఇబ్బంది. ఇంక ఇట్లా వర్షం పడుతుంది, ఇట్లా మడుగవుతుంది అన్నప్పుడు ఇంక ఇక్కడ కట్టేస్తున్నాం ఈ ప్లేస్లో. నిన్నంత పెద్ద వర్షం అండి, అసలు మామూలుగా లేదు. ఇంకా విజయవాడ అటైతే మస్తు దారుణంగా ఉందంట, మనకు తెలియదు కానీ చూడలేదు. చాలా పెద్ద వర్షం పడింది ఇక్కడ, మనిషి చనిపోయే అంత గాలి దుమ్ము అంటే మామూలు విషయం కాదు అసలు అది. కోడి పాపలు కోడి పాపలు ఇదంతా కారి, అంతా కారి రొచ్చు రొచ్చు. కూడా ఇక్కడ చాలా ఇబ్బంది అయింది, బాగా కారింది, అంతా కారిద్దండి, గోడంతా తడి తడి అయిపోయింది.
మమ్మీ నన్ను నన్ను చూపి.
మా అమ్మ ఎందులో పెట్టినావా చింతకాయలు
చింతకాయలు ఎప్పుడు
ఉడికినాయా? అన్నం పొయ్యి మీద పెట్టింది, పప్పు పొయ్యి మీద పెట్టింది. ఇదిగోండి పచ్చింతకాయలు పచ్చి పులుసు అనమాట. జామకాయలు చూడండి ఎంత బాగున్నాయో అసలు.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు,
ఎవరి చెడ్డి అయ్యి?
ఇంకా కేదార్ తాతలు.
కేదార్ తాతలు ఎర్ర జామకాయ బాగానే వేసారు. జామకాయలు అవన్నీ జామకాయలు అండి. పచ్చింతకాయలు, అన్నం, పప్పు, పప్పు చారు అండి వాళ్ళు. పచ్చి పచ్చింతకాయల పప్పు చారు. ఇదిగోండి ఈ గది కూడా ఎట్టు వర్షం అంతా ఇంట్లోనే ఉండే, అక్కడి నుంచి అంతా కారుతా అది అసలు ఇల్లంతా మడుగు మడుగు. పిల్లలైతే చికాకు చికాకు పడ్డారమ్మ. నిన్న అసలు ఎలవకుండా కొట్టింది వర్షం, రోజంతా పడతానే ఉంది వర్షం అంతా. ఇలా ఉండే ఉంటాయి నీళ్ళు, పారవసిన నీళ్ళు ఉన్నాయి, ఇదిగోండి కొన్ని ఉన్నాయి అది నీళ్ళు. బా ఫుల్ వాటరు, మళ్ళీ ఎర్ర జామకాయ, చాలా బాగుంది. బా పప్పు చారు మసిలి మసిలిపోతుంది. ఆ పొంగు పోతుందేమోనే, మస్తుగా మసులుతుంది. ఇప్పుడు తాగమాను, ఇప్పుడు తాగమాను, ఇప్పుడు కూడా తాగడా? ఇప్పటికి తాగడా? మా బాపు మా బాపు మా తాత ముందు సిగరెట్ తాగడట, బీడి తాగడట.